బాబు చెప్పిన షూరిటీ అంతా బోగస్, బాదుడు మాత్రం గ్యారంటీ. ఇలాగే కొనసాగితే కూటమి ప్రభుత్వంపై ప్రజలు తిరుగుబాటు తప్పదని హెచ్చరించిన ఎమ్మెల్యే వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కరెంటు ఛార్జీల బాదుడిపై వైఎస్సార్సీపీ పోరుబాట కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఎన్నికల ముందు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి బూటకపు హామీలను గుప్పిస్తూ కరెంటు ఛార్జీలు పెంచబోనని, అవసరమైతే ఛార్జీలు తగ్గిస్తానని, వినియోగదారులే కరెంటు అమ్మేలా చేస్తానంటూ ప్రగల్భాలు పలికిన చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే చంద్రబాబు కరెంటు ఛార్జీల హామీని తుంగలో తొక్కి ఆరు నెలల్లో దాదాపు పదిహేను వేల కోట్ల రూపాయలను ప్రజల నెత్తిన కరెంటు ఛార్జీల పిడుగు వేయడం దారుణమని మంత్రాలయం శాసనసభ్యులు వై బాలనాగిరెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం వైఎస్సార్సీపీ అధినేత జగనన్న పిలుపు మేరకు కరెంటు ఛార్జీల బాధుడిపై వైఎస్సార్సీపీ పోరుబాట కార్యక్రమం మంత్రాలయం నందు ఆబోడి హోటల్ నుంచి సర్కిల్ మీదుగా విద్యుత్ కార్యాలయం వరకు అశేష ప్రజానీకంతో కలిసి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి భారీ ర్యాలీగా వెళ్లి విద్యుత్ శాఖ కార్యాలయం ముందు ప్రజల తరపున నిరసన తెలియజేస్తూ కరెంటు ఛార్జీలు తగ్గించాలని ఏడీఏ విశ్వశాంతి స్వరూప్, ఏఈ గోవిందులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ హామీలను గాలికి వదిలి పథకాలు అమలు చేయకుండా ప్రజల నుంచే వసూళ్లకు దిగడం అత్యంత ఏహమైన ఎన్నికల సమయంలో బాబు చెప్పిన షూరిటీ అంత బోగస్, బాదుడు మాత్రం గ్యారంటీ అని రానున్న జమిలీ ఎన్నికల్లో ప్రజలందరి సహకారంతో రాష్ట్రంలో వైఎస్సార్సీపీ విజయం సాధించడమే కాకుండా ఐదవసారి కూడా ఎమ్మెల్యేగా నేనే గెలుస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు, నాలుగు మండలాల ముఖ్య నాయకులు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఇదే పరిస్థితి చెప్పాడు. నేను ముందుకు తీసుకొస్తా, మా రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తా, మా రాష్ట్రాన్ని అభివృద్ధి చేశాను నేను ఒక్కటే అని చెప్పాడు. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో కూడా మన ప్రజలు మోసపోయి నమ్మి ఆయనకు అధికారం ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు కూడా ఏం చేయలే ఆయన. ఆయన ఎంతసేపున్నా ఆయన కార్యకర్తలకి, ఆయన నాయకులకే చూసుకోవడం జరిగింది కానీ ప్రజలకి ఏ ఒక్కరికి చూసుకోలేదు ఆ రోజు. అలాంటి మళ్ళా పది సంవత్సరాల వద్ద అంటే ఆయన గుర్తుపెట్టుకున్నాడు, ప్రజలు మళ్ళా పది సంవత్సరాలు అయితే మర్చిపోతారు నాకు. మరి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేయగలిగాడు. పంతొమ్మిది నుంచి మనం అధికారంలో వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మాట ఇచ్చిన ప్రకారము ప్రతి ఒక్కటి అమ్మఒడి అయితేమి, అదే ఫీజు రింబర్స్మెంట్ అయితేమి, ఆరోగ్యశ్రీ అయితేమి, ఇలాంటివి ఎన్నో పథకాలు ఆయన చెప్పింది ఒక్కటి కూడా నిలబెట్టుకోకుండా మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందలు అయితే ప్రతి ఒక్కటి కూడా ఆయన మాట తప్పకుండా ఇవ్వడం జరిగింది. మా జగన్మోహన్ రెడ్డి ఏది తప్పలేదు. అరవై లక్షల మందికి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. వికలాంగులైతేమి, వితంతులకైతేమి, అలాగే అవ్వతాతలకైతే ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా కట్ చేస్తున్నారు. అప్పుడే అప్పుడే వికలాంగులు దొంగ సర్టిఫికెట్లు ఇచ్చారని, లేకపోతే ఏదో ఒకటి చేయాలని ఆలోచన చేస్తున్నారు. ఇంకొకటి నెక్స్ట్ ఏం పెడతాడు ఆయన, పెన్షన్లకి కరెంటు బిల్ ఎక్కువ వస్తే అది కూడా పెన్షన్లు తీసేస్తా అంటాడు. నాకు తెలిసి ఇవన్నీ ఆలోచన ఆయనవి. పోయిందో చైన్ అన్ని వాళ్ళు పాపాలు పండుతాయి. పాపాలు పండిన రోజు మా రాష్ట్రంలో ప్రజలే తీర్పిస్తాను ఈ సభ అందరికి తెలియజేస్తున్నాను. ఒకటే గుర్తు పెట్టుకోవాలి, ఆయన చెప్పిన సూపర్ సిక్స్ ఒక్క గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది, పెన్షన్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా దగ్గర దగ్గర ఇప్పటికే పది లక్షల మందో పదిహేను లక్షల మందో తీసేయబడతా అని కూడా చెప్పడం జరిగింది. చాలా మంది కొంతమంది కట్ అయిపోయింది అప్పుడే పెన్షన్లు కూడా నాలుగు లక్షల మందికి. ఇలాంటివన్నీ చేస్తున్నా చూస్తూ ఊరుకుంటారు అనుకున్నాడు. రెండు వేల పద్నాలుగులో చూశారు, రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ చూడాలి కదా. ఆయనకి నాలుగు సంఖ్య బాగా బలం ఉన్నట్లుంది. ఎందుకంటే పద్నాలుగులో అధికారంలో రావడం జరిగింది, మళ్ళీ ఇరవై నాలుగులో అధికారం, నాలుగు సంఖ్య బాగా బలంగా ఉన్నట్లుంది. రేపు మళ్ళా ఇరవై తొమ్మిదో ఇరవై ఏడు వస్తే ఆ బలం పోతుందని చెప్తా. తప్పకుండా ఒకటే గుర్తు పెట్టుకోవాలి ప్రతి ఒక్కరు, ఎవ్వరు భయపడకండి. ఎందుకంటే వాళ్ళు ఎన్నో అబద్ధాలు చెప్తారు, ఎన్నో కేసులు పెడతారు, ఏ దానికి భయపడు, నేనుందా నీకు అండగా నిలబడతా. వాళ్ళు ఏం పెట్టినా మనం ఆలోచన చేయాల్సిన పనిలే, మనం ఏ ఏ ఒక్కటి కూడా ఇచ్చేయాల్సిన పనిలే. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనుకుంటే ఈ రోజు తెలుగుదేశం వాళ్ళు ఒక్కరు కూడా కనపడే పరిస్థితి ఉండేది లేదు. కానీ ఏ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేయలే. మాకు కూడా చెప్పాడు, మా నాయకులకి చెప్పాడు. ఏం చెప్పడం జరిగింది, మనం పార్టీలకు అతీతంగా పనిచేయండి, మన మంచితనంగా పోండి అని చెప్పాడు. కానీ చంద్రబాబు నాయుడు లాగా బెల్ట్ షాపులు ఏం చెప్పాడు, ఏ ఒక్కటి పెడితే తోలు తీస్తా అన్నాడు. తోలు కాదు, షాపులే పెట్టి బ్రహ్మాండంగా అమ్ముతున్నారు. అలాంటి పరిస్థితి ఊరికే మైక్ లో చెప్పడము, మీరు చేసుకోండి అని చెప్పడం. ఇక్కడ డిపార్ట్మెంట్ కండ్లారా చూస్తున్నారు. ఇదే మంత్రాలయంలో ఏ తొమ్మిది షాపులు టీవీ నైన్, ఎన్టీవీ అన్ని టీవీలో వస్తే కూడా దూతు మంత్రంగా ఏది ఎక్సైజ్ వాళ్ళు రావడము, అలాగే వాళ్ళ పార్టీ వాళ్ళు ధర్నా చేయడం పరిస్థితి కూడా వచ్చింది. అంటే రాఘవేంద్ర స్వామి పుణ్యక్షేత్రంలో కూడా మందు అమ్మేది మానలేదన్నమాట ఈ తెలుగుదేశం వాళ్ళు. ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీకి తప్పకుండా ప్రజలు త్వరలోనే వాళ్ళు బుద్ధి చెప్తారు. తప్పకుండా ఒకటి గుర్తు పెట్టుకోవాలి, మనకు పదహైదు వేల కోట్ల బా భారం మోపాడు మన కరెంటు మీద ప్రజల పైన. అంటే ప్రజలకి ఇంకా ఇది ఒక్కసారే కాదు, మరి జనవరిలో కూడా ఏదో మళ్ళా పెంచుతాడనే ఆలోచన కూడా ఉన్నాడని చెప్తున్నారు. తప్పకుండా ఈ బాధుడా బాధుడు కాదు, ఈ మనకి మోసం మోస్తున్నాడు ఇప్పుడు అందరికీ. ఇలాంటివన్నీ చేస్తున్నా చంద్రబాబు నాయుడు గురించో లేదా పార్టీ కూటమి గురించో ఆలోచన చేయాలి అందరూ ప్రతి ఒక్కరు. ఎందుకంటే రాబోయే ఇరవై ఏడు.